Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మనము ధ్యానిస్తున్నటువంటి భాగము రెండో తిమోతి పత్రిక 3వ అధ్యాయము 1 నుండి 3 వచనాలు. 20 మనస్తత్వాలు కలిగిన వారి గురించి అక్కడ మనం చూస్తున్నాము. ఈరోజు అక్కడ వ్రాయబడిన మాటలలో అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలాగనగా మనుషులు క్రూరులు. క్రూరులు అంటే నొప్పుంచినది, భయంకరమైనది, గట్టిది అని తెలుగు డిక్షనరీలో చెప్పబడింది. ఏదేమైనా మాటలలో క్రియలలో క్రూరత్వాన్ని ప్రదర్శించేవారు మన మధ్యలో, మన సమాజంలో అధికంగా ఉన్నారు. వీరు దేవుని యొక్క తీర్పుకు, ఉగ్రతకు పాత్రులు. క్రూరత్వముతో నిండి ఉండు జనాంగముల మీదను వ్యక్తుల మీదను ఆయన తన ఉగ్రతను కుమ్మరిస్తాడు అని కీర్తన గ్రంథంలో ఉంది. ఈ కడవరి దినాలలో ప్రతి వారు క్రూర స్వభావాన్ని విడిచిపెట్టి ప్రభువును ఆశ్రయించాలి. అది వారికి దీవెన, అది వారికి ఆశీర్వాదము. క్రూరులు అంటే వెళ్ళిన ఎడల పరులకు నీ యవన బలమును, క్రూరులకు నీ జీవిత కాలమును ఇచ్చివేతువు. సామెతలు 5:9 వచనంలో ఉంది. ఈ దినాలలో చాలా మంది యవన బిడ్డలు చీకటి త్రోవలలో, వంకరి త్రోవలలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. తల్లిదండ్రుల మాటలను, పెద్దల మాటలను పెడచెవిని పెడుతూ ఉన్నారు. మాకన్నీ తెలుసు, మాకెవ్వరూ చెప్పనక్కర్లేదు అంటున్నారు. వినాశాలే విపరీత బుద్ధి అన్నారు. వినాశకాలే విపరీత బుద్ధి అన్నారు పెద్దలు. చివరికి ఎవ్వరి మాటను ఖాతరు చేయని మూర్ఖతరానికి ఏం జరుగుద్ది అంటే, ఆ నూతన నిబంధనలో లూకాసువార్త 15:16 చెప్పినట్టు మాట వినలా, తండ్రి చెప్పినా మాట వినలా, చివరికి పందులు తినే పొట్టు సహితము దొరకని పరిస్థితి ఏర్పడింది. ఈ మార్గములలో ఎవరైతే ప్రయాణిస్తారో వారికి రొట్టి తునక మాత్రము మిగిలియుండును. ఎల్లకాలము ఈ బలము, ఈ కండలు ఉండవు. ఈ మాంసము, ఈ శరీరము క్షీణిస్తుంది. కండలు పెంచిన ఎందరో మట్టి కరిచారు. లోకాన్ని ఒక ఊపు ఊపిన వారెందరో ముష్టెత్తేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
తన అందచందాలతో లోకాన్ని ఒక ఊపూపిన మార్లిన్ మన్రో అనే నటీమణి పిచ్చి కేకలు వేస్తూ మరణించింది. నీ అల్లరి చిల్లర పనులు మానుకోకపోతే నీ మీద ఆయన రౌద్రమును ఉగ్రతాగ్ని కుమ్మరిస్తాడు. నాశనము చేటు యందు నేర్పులైన క్రూరులకు నిన్ను అప్పగిస్తాడు అని యెహెజ్కేలులో ఉంది. నిన్ను నాశనం చేసి మృంగాలను చూస్తున్న అపవాది కబళించక ముందే ప్రభు పాదాల మీద పడి దేవుని సన్నిధిలో ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. అందుకే క్రూరమైన త్రోడేళ్లు అని వాడారు ప్రభు. అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, లోపల వారు క్రూరమైన తోడేళ్లు అన్నారు. అబద్ధ ప్రవక్తలను గూర్చి చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు గొర్రె చర్మమును కప్పుకున్న క్రూరమైన తోడేళ్లు. ఈ అబద్ధ బోధకులు మాయమాటలు చెప్తూ రహస్యముగా భిన్నాభిప్రాయాలను బోధిస్తారు. అపోస్తుల బోధ, వారు వేసిన పునాదిని త్రోసివేస్తారు. బైబిల్లో వీరికి అనుకూలమైన కొన్ని వాక్యాలను బోధించి ప్రజల మనస్సులను కలుషితం చేస్తారు. అదేమని ప్రశ్నిస్తే మీరు చెప్పేదే మేము చెప్తున్నామంటారు. వీరికి విధించబడిన తీర్పు ఆలస్యము చేయదు, వారి నాశనము కొనికి నిద్రపోదు అని పేతురు భక్తుడు గట్టిగా హెచ్చరిస్తున్నాడు. ప్రభు వీళ్ళకి క్రూరమైన తోడేళ్లు అని పేరు పెట్టాడు. అంతేకాదు, తోడేళ్ల మధ్యకు గొర్రెలు పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను, పాముల వలె వివేకము కలిగి పావురముల వలె నిష్కపటులయ్యుండుడి అని తన శిష్య బృందానికి బోధించాడు. వాక్యములో లేనిది బోధిస్తున్నారు. వాక్యములోది ప్రక్కన పెట్టేసి వీరి కవిత్వాన్ని బోధిస్తున్నారు, వీరి సొంత బోధలు చేస్తున్నారు. ఏంటి అలాగును బోధిస్తున్నారు అని అంటే, అసలు బైబిల్లో ఉన్న అపోస్తులు వేసిన పునాది, రొట్టి విరచడం కానీ, ప్రార్థన కానీ, సంఘ సహవాసం కానీ, వాటన్ని ప్రక్కన పెట్టేసి వీళ్ళు వీళ్ళకున్న ఆలోచనని వారి వారి సహవాసాల్లో హైలైట్ చేస్తున్నారు. అందుకే బైబిల్ ఒక మాట ఉంది, దేవుని ఉపదేశాలు కాకుండా మనుషులు కల్పించిన బోధ. ఈరోజు చాలా చోట్ల బైబిల్లో ఉన్న విషయాల కంటే కూడా సేవకులు కానీ ఎవరైనా వాళ్ళ సొంత బోధ చేస్తుంటే ప్రజలు కూడా అలాగే వెంబడిస్తున్నారు.
కానీ ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళనే ప్రభు ఏమన్నారు అంటే క్రూరమైన తోడేళ్ళు అన్నారు. కనుక దేవుని యొక్క మాటల విషయంలో ఉన్నది ఉన్నట్లుగా బోధించాలి, లేని ఎడల వారు క్రూరమైన తోడేళ్ళు అని ఇక్కడ ప్రభు రాస్తున్నారు. నేను వెళ్ళిపోయిన తరువాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని నాకు తెలియను. వారు మందను కనికరింపరు. వీరు వంకరి మాటలు పలుకుచు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని వెళ్ళుటకు మీలో నుండే బయలుదేరతారు అని అపోస్తుల కార్యం 20వ అధ్యాయం 29వ వచనంలో మనం చూస్తాం. ఇప్పటికే అనేక మంది అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలుదేరి ఉన్నారు. ప్రతి ఆత్మను నమ్మక అవి దేవుని సంబంధమైనవో కాదో పరీక్షించండి. వీరు విధవరాండ్రి ఇళ్లను దిగమణుగుచు మాయ వేషముగా దీర్ఘ ప్రార్థనలు చేస్తున్నారు. వీరికి శిక్ష తప్పదు అని మనము మార్కు సువార్తలో కూడా చూస్తాం. ఈ క్రూరమైన తోడేళ్లు వంటి స్వభావం కలిగిన మనుషులతో అత్యంత జాగ్రత్తగా ఉండాలని ప్రభువైన యేసుక్రీస్తు అలాగే సంఘానికి పౌలు భక్తుడు తెలియచేస్తూ ఉన్నారు. కనుక బోధ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్ని బోధలేగా, వాళ్ళు బోధించేది బైబిల్లోనేకా. అందుకే బైబిల్లో అంటాడు, అయ్యో దైవజనుడా, కొండలో విషమున్నది అనగా బోధలో విషమున్నటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. కనుక ఈ బోధ నిన్ను బ్రతికించేదిగా ఉండాలి. ఈ బోధ నిన్ను దేవుని రాజ్యాన్ని తీసుకుని వెళ్ళేదిగా ఉండాలి. ప్రభు మహిమార్థంగా ఉండాలి ఈ బోధ. కనుక మనుషులు అనుకున్నవి కాక ప్రభు ఏమనుకున్నారో ఆ విషయాలు మనము ప్రజలకి తెలియచేయవలసిన వారమై ఉన్నాం. అది ఒక దేవుని సేవకుడు, ఒక బోధకుడు. అది కాకుండా గనక బోధిస్తే అతను అబద్ధ బోధకుడే. అలాంటి వారికి వందనములు కూడా చేయకుడి అని యోహాను పత్రికలో మనం చూస్తూ ఉన్నాం. కనుక క్రూరులు అనగా లోకంలో ఉన్నారు. రెండోది దేవుని సన్నిధిలో కూడా దేవుని మాటలను ప్రక్కన పెట్టి వారి మాటలుగా మాట్లాడేవారిని క్రూరులు అని సంబోధించారు. కనుక దేవుని వాక్య మార్గములో దేవుని వాక్యం ఏం బోధిస్తుందో ఆ విధంగా మనం ముందుకు వెళదాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలమందు క్రూరులు గురించి మీరు మాతో మాట్లాడారు. వారినే తోడేళ్ళు అని కూడా మీరు సంబోధించారు.
నేను వెళ్ళిపోయిన తర్వాత సంఘములో తోడేళ్ళు వస్తాయి అని మీరు మాట్లాడారు. కనుక మరి సంఘములో ప్రభువా మీరు వేసిన పునాది మీద ప్రతి సంఘము కట్టబడడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీరు వేసిన పునాది కాకుండా, అపోస్తుల చేత వేసిన పునాది కాకుండా వేరే పునాది నాయన అది మీ చిత్తము కాదు. కనుక ప్రభువా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలమందు సత్య మార్గములో నేను మేమందరము కూడా నడవడానికి కృప దయచేయండి. సత్యమును బోధిస్తూ సత్యములో జీవిస్తూ ప్రభువా సత్య మార్గంలో నడిచే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ చివరి దినాలలో ఇలాంటి మనస్తత్వం కలిగిన వారు ఉంటారు అని తెలియచేశారు. కనుక మమ్మల్ని జాగ్రత్తపరిచి మమ్మల్ని పెండ్లి కుమార్తె సంఘములో ఉంచి మీరు ఆకడకు ఎత్తబడే గుంపులో మమ్మల్ని ఉంచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే ముఖ్యంగా ఈ దినము పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు బహుగా దీవించి బహుగా ఆశీర్వదించండి. నిజంగా మీరు చల్లగా చూడకపోతే ప్రభువా మేము ఒక దినములో నుండి మరొక దినములోకి వెళ్ళాలి అంటే, జీవించాలంటే కష్టం. కనుక మీరే జ్ఞాపకం చేసుకోవాలి, మేము ఈ భూమి మీద బతుకుతున్నాము అంటే కేవలం మీ కృప ఉన్నది. మేము ఈ విధంగా ఉన్నాము అంటే మీ కృప ఉన్నది. మీ యొక్క కృపలేందే మేము ఒక్క అడుగు తీసుకోడా ఒక్క అడుగు వేయలేం ప్రభువా. మీరు చేసిన ఉపకారాలన్నిటిని బట్టి, మీరు చేసిన మేలును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇలాంటి సంవత్సరాల వాళ్ళ జీవితంలో నిండు వృద్ధాప్యం వరకు కూడా ఆయుష్ ఆరోగ్యాలతో నింపమని ప్రార్థిస్తున్నాం. నేను బ్రతుకు కాలమంతయు కూడా కృప క్షేమము నా వెంట వచ్చులాగున కృప చూపించమని ఈ ఉదయకాలం ముందు ప్రార్థిస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. వారి కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయో, వివాహం కావలసిన బిడ్డలున్నారు, వారికి చక్కటి వివాహాలను, చక్కటి జంటలను సమకూర్చండి. అలాగే చాలా కుటుంబాలలో సంతానం లేని వాళ్ళు ఉన్నారు, వారు ప్రార్థించుకుంటున్నారు, మీకు వారికి చక్కటి గర్భఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో ప్రభువా వాళ్ళకి చక్కటి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ప్రతి శరీర బలహీనత అన్ని విడిపించండి. నెలలు నిండినప్పుడు చక్కటి బిడ్డలను, చక్కటి ఆరోగ్యం కలిగిన బిడ్డలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఏ ఇంటిలోనైనా బిడ్డలు తల్లిదండ్రులు మాట వినకుండా వంకర మార్గంలో నడుస్తున్నారు, ఈ ఉదయకాలం ముందు ప్రభువా ఆ బిడ్డల కొరకే ప్రార్థిస్తున్నాం తండ్రి. సన్మార్గంలో నడిపించండి, వ్యసనాలన్నీ విడిపించండి ప్రభువా, చెడు మార్గం నుంచి విడిపించండి, మంచి మార్గంలో నడవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఏ తల్లిదండ్రులు వేదపడుతున్నారో వాళ్ళొక్కసారి జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఎవరైతే అయ్యా త్రాగుడుకు అలవాటు పడిపోయారో వారి వ్యసనాలన్నీ కూడా మాన్పించి మంచి మార్గంలో నడిపించమని, సన్మార్గంలో నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమల్లా వారికి, వారి కుటుంబాలకి, వారి ప్రయాణాలలో మీరు తోడుగా ఉండి మీ సన్నిధి, మీ ఆశీర్వాదం వారికి దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.